Hi friends, welcome back to my channel. మేము shirdi వచ్చామని చెప్పాను కదండి. వచ్చిన రోజే shani shingnapur వెళ్ళామండి. ఆ రోజు ముందు రోజు shani జయంతి అటండి. అందుకనే అలంకారం అది ఉంటుందండి, బాగుంటుంది. మనం కూడా వెంట వెంటనే చూసుకోకపోతే మనకి టైం సరిపోదు కాబట్టి వెళ్ళిపోదాం అన్నారండి మా ఫ్రెండ్. వెంటనే బయలుదేరామన్నమాట. దారిలో వేనబ్బాయి ఇక్కడ చెరుకు రసం బాగుంటుందండి, తాగి వెళ్దామని చెప్పని అన్నాడు అనమాట. అయితే ఇదిగోండి, ఒక పెద్ద గిన్నెలో ఐస్ గడ్డ పెద్దది వేసేసి ఇక్కడ చెరుకు అనమాట. అది ఎద్దు తిప్పుతోందండి. ఇది వరకు గానుగలు, బెల్లం గానుగలు అవన్నీ కూడా ఇలా ఎద్దులతో తిప్పేవారు అనమాట. ఆ పురాతన ఇది నాకు గుర్తొచ్చింది. మా ఊరు పల్లెటూరు కదండి, బెల్లానికి ఇలాగే గానుగలాగా తిప్పేవారు. అది గుర్తొచ్చి నేను వెంటనే ఇదంతా మీకు కూడా చూపించవచ్చు అని చెప్పానంటే, shani shingnapur వెళ్ళిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి. ఇలా అనమాట, మిషనే తిరుగుతుందంటే అది, కానీ ఎద్దు ద్వారా తిప్పిస్తారనమాట, చేత్తో చక్రంతో తిప్పకుండా. మన ఊళ్ళల్లో అయితే అలా ఉంటుంది కదా, ఇక్కడ ఇలా ఉంది కదా బాగుందని చెప్పని మీకు చూపిస్తున్నానండి. అయితే చెరుకు రసం చాలా పలచగా ఉందండి, ఎందుకంటే ఐస్ గడ్డ చాలా ఎక్కువ వేసేసాడు అందుకని అనమాట. అయితే ఇక్కడ నాకు ముచ్చట తీరిందండి, మీకు చూపిస్తాను చూడండి. నాకు చిన్నప్పటి నుంచి ఉయ్యాలంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ ఉయ్యాళ్ళు ఉన్నాయన్నమాట. ఇలా చెరుకు రసం తాగేవాళ్ళు, కాఫీ తాగేవాళ్ళు తాగుతూ ఉంటే ఈలోపు నేను ఈ ఉయ్యాల ముచ్చట తీర్చేసుకున్నానండి. వెంటనే నా పక్కన ఉన్న సుభద్ర, అక్క మన ఇద్దరిని తీయొచ్చుగా అక్క అని అనేసరికి మళ్ళీ ఇద్దరం ఊగామన్నమాట. చూసారా, నాకు చాలా ఇష్టం అండి ఉయ్యాల ఊగడం అంటే. ఆ ముచ్చటైతే ఇలా తీరిందనమాట అండి. అయితే shani shingnapurకి ఒక విశేషం ఉందండి. ఈ ఊరిలో దుకాణాలకు కానీ తర్వాత ఇళ్ళకు కానీ తలుపులు ఉండవండి. ఎందుకంటే దొంగతనాలు అనేవి జరగవండి. ఎవరైనా సాహసించి దొంగతనం చేయబోయినా వాళ్ళు ఇక్కడ బ్రతకరు అని అంటారండి. వెంటనే ఏదో రక్తం కక్కుని చస్తారు అనే పేరు అనమాట ఇక్కడ. అందుకని ఈ ఊర్లో అటువంటివి ఏమీ ఉండవండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం వచ్చింది ఎంట్రన్స్. ఈ లోపల నుంచి ఇలా వెళ్ళాలన్నమాట. చాలా పొడుగుందండి. అంటే ఇదివరకు ఇంత దూరం లేదండి, ఇప్పుడు బాగా కట్టేశారనమాట అన్ని సౌకర్యాలతో. అంటే జనం బాగా ప్రతి ఊళ్ళో ఎక్కువగా వస్తున్నారు కాబట్టి ఇంత దూరం పెట్టారండి. ఇటు పక్కంతా గ్రీనరీ అండి, చక్క మొక్కలు అవి పెంచారు, చాలా బాగుందండి. ఎక్కడికక్కడ శనిదేవుడి ఫోటోలు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇలా పొడుగునా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా నీట్గా ఉందండి ఈ పరిసరాలు, ఈ ప్రాంతాలంతా కూడా చాలా నీట్గా చేశారనమాట. అయితే అండి ఇక్కడ ఇలా చూసారా, ఈ నల్ల వస్త్రాలు ఇవన్నీ ఉన్నాయి కదా, జిల్లేడాకులు అవన్నీ. అవేంటంటే కొంతమంది shani ఏలినాటి shani కానీ, లేకపోతే తర్వాత shani అంటారు కదండి, shani మహర్దశ జరుగుతున్న వాళ్ళు కానీ ఇక్కడ డైరెక్ట్గా ఈ నల్ల వస్త్రాలు కట్టుకుని వెళ్ళి అభిషేకాలు చేస్తారనమాట. వాళ్ళు విడిచిన వస్త్రాలు అవన్నీ కూడా, పూజ సామాన్ అవన్నీ కనిపించాయి మనకి. ఇదంతా నడిచే దారి అండి, చాలా పొడుగుందండి.
ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. అయితే ఈ shani shingnapurకి ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ దేవుడికి కూడా అంత వైభవం ఉందండి. చాలా బాగా జరుగుతుంది నిజంగానే. ఇప్పుడు ఈ shani shingnapurలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళినప్పుడు. అది కూడా నేను మీకు ఒక వీడియో షేర్ చేస్తాను నెక్స్ట్ టైము. ఎందుకంటే చాలా విశేషం అండి, దొంగతనాలు జరగవు అనడానికి మీకు ఆ వీడియో నేను తర్వాత తప్పకుండా చూపిస్తానండి. అయితే ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత ఎక్కడ పడితే అక్కడే అండి నువ్వుల నూనె అవి అమ్ముతున్నారు. ఇగో ఇక్కడ అమ్ముతున్నారని మాకు చూసాం కానండి, ఇంకా ముందుకుంటాయని ఎవరో అంటే ముందుకు వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ చూసారా రైట్ సైడ్ ఈ డ్రమ్ములు అవి ఉన్నాయి కదా, అక్కడ మనం నూనె వడ్డించాలన్నమాట స్వామికి. అయితే మేము ఇవి చూసుకుని దేవుడి దగ్గరికి వచ్చేసాం. ఇంకా ముందుకు అమ్ముతారన్నారు కదా అని. ఇగోండి చూడండి, అలంకారం ఉంది. ముందు రోజు శని జయంతి అవడం వల్ల మంచి అలంకారంలో ఉన్నారు స్వామి. ఈ స్వామికి కూడా పైన కప్పు ఉండదండి, ఎండకి ఎండి వానకి తడిచినట్టే ఉంటారు ఈ స్వామి. కొంతమంది అదేనండి చెప్పాను కదా, ఏలినాటి శని కానీ శని మహర్దశ కానీ జరిగేవాళ్ళు, లేకపోతే ఇలా శనిదేవుడికి అభిషేకం చెయ్యాలి అనుకునే వాళ్ళు దగ్గరికి వెళ్ళి అలా చేస్తారండి, టికెట్ కొనుక్కుని చేస్తారు. మేమైతే దర్శనం మాత్రం చేసుకున్నామండి. సరే ఇక్కడ దాకా వచ్చేసాం కదండి. వచ్చిన తర్వాత తెలిసిందనమాట, మళ్ళీ ఆ వెనక ఇందాక చూపించాను కదా, అక్కడే నువ్వుల నూనె అవి అమ్ముతారు అని చెప్పని. అంటే మన స్టార్టింగ్ దగ్గర నుంచి గుడి బయట దగ్గర నుంచి లోపల దాకా అమ్ముతారండి. సీసాలు 25 రూపాయలు, 35 రూపాయలు, 65 రూపాయలు అలా ఉంటాయన్నమాట. అయితే మళ్ళీ మేము ఒకసారి దేవుణ్ణి దర్శించుకున్నాక వెనక్కి వచ్చామన్నమాట ఆ నువ్వుల నూనె తీసుకోవడం కోసం. ఎప్పుడు మేము ఇందాక చూపించిన షాప్లో తీసుకుని ఇక్కడ మనం వడ్డించాలండి నువ్వుల నూనె. ఈ పువ్వులు అవి ఉన్నాయి చూసారా, ఇలా మనం వడ్డిస్తే స్వామికి డైరెక్ట్గా అభిషేకం జరుగుతుందండి ఇక్కడి నుంచి. అలాంటి ఏర్పాటు చేశారనమాట. అందరూ అక్కడికి వెళ్ళిపోకుండా కొంతమంది ఇక్కడి నుంచి కూడా చేసుకోవచ్చండి. చూసారా ఇక్కడ నువ్వులు, పువ్వులు, ఈ నువ్వుల నూనె వడ్డించడం ఇవన్నీ అనమాట. డైరెక్ట్గా స్వామికి అభిషేకం జరిగిపోతుంది ఇక్కడి నుంచి. అందుకని మేము కూడా వడ్డించామండి. అయితే స్వామివారికి ఎదురుగుండా ఈ దేవతా విగ్రహాలు అవి ఉంటాయండి. చూసారా ఇలా అనమాట, చక్కగా ఉంటాయి. ఇక్కడ ఎవరో స్వామీజీలా కూడా ఉన్నారండి. ఆయన పేరు ఉదాసి మహారాజ్ అటండి. ఆయన దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకు ఆంజనేయ స్వామి కనిపిస్తారండి. ఆంజనేయ స్వామి కూడా ఆ రోజు చాలా బాగా అలంకారం చేశారండి. నేను అలంకారం చేయకముందు వీడియో తీశాను అనమాట. మేము అక్కడ ఉండగానే బాగా అలంకారం చేశారండి. ప్రతి గుళ్ళో కూడా ఆంజనేయ స్వామి ఉంటారు కదండి, అలాగే ఇక్కడ కూడా ఉన్నారనమాట. శనిదేవుడికి ఎదురుగుండానేమో ఈ స్వామి, ఈయన ఉదాసి మహారాజ్ అన్నాను కదా, ఆయన ఉంటారు. ఆయనకి ఎడం చేతి పక్క అంటే మనకు కుడి చేతి వైపు ఆంజనేయ స్వామి దర్శనమిస్తారండి. చాలా చక్కగా ఉన్నారండి ఆంజనేయ స్వామి కూడా. సంజీవని పర్వతం ఎత్తుకొస్తున్నారో ఏమో మరి, ఆ విగ్రహం అలా ఉన్నారండి స్వామి. చాలా చక్కగా ఉంటారు. ఈయన్ని కూడా మనం దర్శించుకుని దండం పెట్టుకుని ముందుకు వెళ్ళిపోవచ్చండి.
ముందుకు వెళ్ళి ఇటు మనం మళ్ళీ తిరిగితే, వెనక్కి తిరిగితే ఈ శనేశ్వరుడి దర్శనం అండి. చూసారా ఎంత జనం ఉన్నారో అండి. ఆ రోజు కూడా బాగా బాగా ఫుల్ క్లౌడ్ అండి. అసలు shirdi వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్వామిని దర్శించుకునే వెళ్తారు నాకు తెలిసి. ఒకసారి దర్శించుకున్న తర్వాత సారి వెళ్ళకపోతే, కుదరకపోతే వెళ్ళరేమో కానండి, దాదాపుగా వెళ్తారండి. మేము ఆయన్ని దర్శించుకుని మళ్ళీ రిటర్న్ ప్రయాణం అవుతుంటే ఇక్కడ చూసారు ఇవన్నీ మొక్కలండి. మొక్కలు అవి చాలా బాగా పెట్టారు, చాలా అందంగా ఉంది. కొన్ని కొన్ని ఫొటోస్ కూడా మేము దిగాము. ఈ లైన్లో ఇలా వెళ్ళిపోవడమేనండి. వెళ్తూ ఉంటే ఈ పక్కన కూడా మంచి మంచి కట్టడాలు కట్టారండి, చిన్న చిన్న మండపాల్లాగా అలా అన్నమాట. ఒక కట్టడం అయితే చాలా పొడుగ్గా కూడా ఉంది, అది మీకు చూపిస్తాను. ఇదంతా నడిచే దారేనండి. అందరూ కూడా ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోతారు. ఇది చూసిన తర్వాత కొంచెం ముందుకెళ్తే మనం బయటకు వచ్చేస్తామండి. ఇంత పొడుగుందనమాట నడక. దారిలో కూడా మనకి మంచినీళ్ళు అవి ఏర్పాటు చేశారు, మంచి కూలింగ్ వాటరు. ఎందుకంటే అండి ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది ఆ రోజు, అందుకని చెప్పని మేము కూడా వాటర్ తాగుతూ సీసాల్లో పట్టుకోవడం, వాటర్ తాగడం, వెళ్ళడం అనమాట. ఇదేనండి నేను చెప్పిన ఆ కట్టడం చాలా పొడుగుందనమాట. పైదాకా గోపురం టైప్లో చివరిదాకా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. అయితే మనం గుడికి వెళ్ళినా ఇక్కడ సుందర దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మేము ఇంకా అన్నీ చేసి దర్శనం అది చేసుకునే అభిషేకం అది అయిపోయిన తర్వాత వెనక్కి వచ్చేస్తున్నామండి. అందరం చూసారా చక్కగా నడుచుకుంటూ వచ్చేస్తుంటే మా భారతి గారు వాళ్ళ మనవడు ఇలా వీడియో తీశాడనమాట. మీ అందరినీ కూడా తీస్తాను నేను, మీరు వస్తుంటే అని చెప్పనమాట. అది కూడా చాలా ముచ్చటేసింది. ఇదిగోండి ఇలా అనమాట. వెనక్కి అందరూ వచ్చేస్తారు, చక్కగా అభిషేకం చేసుకుని మనం వెనక వైపు అనమాట, మనం ఇందాక వెళ్ళిన ఎంట్రన్స్ కాకుండా. అయితే ఇక్కడ కూడా ఈ బ్యాగులు అవి వెరైటీగా ఉన్నాయండి. shani shingnapurలో కూడా మంచి షాపింగ్ అయితే చేయొచ్చండి. మాకు టైం లేక ఏమీ చేయలేదు. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.